వాళ్ళు చూడుమా. ఉన్నారా? కోలే కోలే అవుతలేదు.
ఏంటంటే
ఓ అటువేది దానికి ఎద్దేసారు ఎద్దేయారు అది అవుతలేదు. దానికి ఎద్దేస్తారు అవుతుంది. మనకంటే ఉన్నారా? ఇవాళ కూడా అట్లా ఉన్నారు. వాడ మీరు అలగడునా రమరామ రావు అది తిరుమందరాల వాడరా రమరామ రామ. తిరుమందర వాడు వాళ్ళు మొత్తం ఉన్నారమ్మా.
ఆ త్రిమందిరంలో వాడికి ఎవరు ఉన్నారు? అడిబిడ్డ కొమరమ్మ. మన నీళ్ళ కొండ మంత్రి నీళ్ళ బాయికాడ మాత్రం మనం నీళ్ళు చేస్తారు. ఆ త్రిమందిరంలో వాడి నుంచి లేక ఆ గంగేటోళ్ళు ఆవుల మందని కొట్టుకొని వీళ్ళు పోతారు. గంటల మొగుడు బోనికలను మాత్రం బలా బలా మొత్తుకుంటాను. ఈ బావి మీద కొమరమ్మ నీళ్ళు చేస్తా ఆడిబిడ్డను చూసిన మాత్రం మన ఆవులు గోవులు అంబా అంబా అని మొత్తుకుంటాను.
ఏర్పాటు చేసిన
గంటల మూల చప్పుడు విన్నది. కొమరమ్మను చూసి ఏర్పాటు చేసిన ఆవులు. ఈ ఆవులు ఎవరియో కాదు, మా అవ్వగారు ఆవులు. మరి మొగుల చప్పుడు మా అవ్వగారు ఆవులే, గంట చప్పుడు మా అవ్వగారు ఆవులే, బోడిన చప్పుడు మా అవ్వగారు ఆవులే.
అంతే అంతే
మా అన్న అంటే మాత్రం మా అన్న మీద అవ్వగారు ఆవుల మీద దొంగలు పడ్డాడు. లంజ కొడుకు మా అవ్వగారు ఆట మాత్రం మా అందరు కొట్టుకొని పోతారు.
పోతారు పోతారు.
అక్కడ వినేసి ఆడిబిడ్డ కోరమా, అయ్యో నీలో నీలో ఓ నీలో నీలో వాళ్ళకన్నా వస్తా ఉన్నారు. మీరు దొంగ లంగరావు మా అవ్వగారు ఆవుల మందంతా కొట్టుకుపోతారు. ఎవరు
ఓ మొక్కదుడు మొఖం లక్ష దాటావు. ఓ ఉత్తరవంట మొక్కదా, ఓ సంగమైన మొక్కదా, ఓ చింతల మొక్కుదారా, ఓ సీతకమ్మదారా, ఓ బొత్తల ముట్టుదారా, దొంగల అంటావా, లంగలం అంటావా, ఓ ముత్యాల పుర్రలు గుద్దుకుంటావా, దొంగలం అంటావా, నువ్వు చూడు
పొత్తికి మంద మనం వచ్చినప్పుడు ఎంత ముట్టుకున్నారా? మందంతా తిరిగిపోతాను. మా అవ్వగారు ఆవులు కొట్టుకుపోతాడు. అందుకని దొంగ చూడు
లంచ కొడుకు అంటావా? ఒక్కటి కూడి తిన్నాను లంచ కొడుకు అంటే మందిలో కూడి తింటావు, లంచం ఉండాలవా, నువ్వు కొట్టవా, మాట పడాలవా, మొక్కదుడు మొక్కు లక్ష తాటు ఉత్తరవట్ట మొక్కు సంగని మొక్కు పెట్టదనివా, ఓ లోతులు పెట్టావా, ఇటు గిత్తారించి పెట్టావా, ఇటు ముత్తా ఎత్తి ఇస్తానేసి పెట్టావా, ఓ మొక్కదుడు మొక్కు గుర్రాలు గుద్దుకుంటావు, ఓ ముఖం చూడు, ముఖం.
ఏంది ఓ లంజ కొడుక, ఎన్ని తిట్లు మాట్లాడితే ఎంతమంది పుట్టారా?
ఓ అర్థం చూడు, నువ్వు దొంగలా ఉంటావా దొంగలా ఉంటావా? ముఖం చూడు, ముఖం కొట్ట కొట్టు, ఈ పిల్ల కొట్టు, పడ్డాను కొట్టలు కొట్టావు.
అరే నా అవ్వగారు మంది కొట్టుకోపోతా, నువ్వు దొంగ
ఇక నువ్వు ఏడనే ఉంటావా? వాడు మాట దొరనిస్తాడా?
వాడు ఒక్క తీరు మాట్లాడితే ఎంతమంది పుట్టాడు ఈ పాడుక?
ఏమంటావు? ఏం మాట్లాడతావు? నువ్వు వచ్చివా? నువ్వు తంతువా? నువ్వు వచ్చినావు, మేము ఉంటావు, నువ్వు 10 మంది ఉంటావు.
ఏమన్నా నువ్వు మరి నువ్వేమని నీ మగ ఒక్క రాజులే మేము.
నువ్వు లంగలా అనుకుంటావా?
ఎవరు వాడు? ఎవరా? మనం అడుకునేటోళ్ళకి ఇంత రేషం ఉంటుందా?
లంజముంటా
వాడు కావరం ఎవరు?
ఆగురా.
అది గడుగుడు అది
వెనకడ గంగెడ్డోళ్ళు వర్రవేయంగా అత్త పిల్లని కట్టలేని అయిపోయి మొగని బయట మీద అయిపోయింది.
అంతే.
ఓ రీ బాధ్యత వాడు. ఇక పిల్లల్ని కాలు పడితే మొగని కాలు అందుకునేది. కానీ ఒక్క మాట అవ్వా, మేము దొంగలం కాదు, మేము లంగలం కాదు, గంత బొంతల వాళ్ళం గంగిరెద్దులు.
కాదు కాదు అట్లా
అమ్మా మేము అడుక్కునేటోళ్ళమే కానీ దొంగతనం చేసేటోళ్ళం కాదు.
కాదు,
అగో దక్షిణాది దొనకొండ పట్నం వేలే పెద్దిరాజు సింహద్రిరాజు వాళ్ళందరూ ఏరుపడతారు. మేము పోతే మనిషికి 5 ఆవులు, మనిషికి 5 ఆవులు ఇస్తే పోతే బిడ్డ ఊరూరుకు మమ్మల్ని ఆశ చేస్తారు. పేరు పెద్దది, దాప దండిది, ఇచ్చి మేము మర్చిపోతాం. అరచేతుల కారవేత్త 6 నెలలు ఆదుకుంచుకోరో తిన్నోడు.
అంతే.
మరి అవి వేసిన తల్లి మర్చిపోతుంది కానీ తిన్నోళ్ళు మర్చిపోతారా?
మర్చిపోతున్నా.
అమ్మా అడుక్కున్న ఆవులు వాళ్ళు ఏరు పడితే ఇచ్చిళ్ళు మాకు.
మరి నేను మాత్రం దొరకొండ పట్టణంలో కొల్లు లేరు పడతాడు మాత్రం దుడ్డెడికి 5 ఆవులు ఇచ్చారు, మాకు మంద అయింది, మీ గంతమంతులు గంగెట్లలో అన్నారు.
ఐదురు
మరి బిడ్డని ఎవరు కాదు, మరి పెద్దిరాజు తోడబుట్టిన చెల్లెని మాత్రం ఆడబిడ్డ కూరవ.
ఎవరి ఓ పెద్దరా తోడబుట్టిన చెల్లెవా?
ఓ గౌరవ నీ పాత తల్లి మాటలు
కాలు మొక్కలు
కాలు కాలు కనబడద్దా? కాలు కనబడ ఎట్లా మొక్కుతాం?
పైన
కప్పాయి పాతారు. ఎవరెవరికి ఇన్ని మాటలన్నా అంత యాదవులు రాజు చెల్లె.
మీ అన్నతోడు గిడి చెప్పావు,
మీ అన్నతో చెప్పావు, మా పానం తిస్తాడు, గొడ్డలు నడుస్తాడు, నడుస్తాడు.
గొడ్డలతో నరుకుతాడు.
బెదిరాదు అంటే తక్కువ కాదు. నీ బాధ్యను
నేను మొక్కకున్న మంచిదే కానీ భయపడతాయి అవా. ఇక మరి నువ్వు పెద్దరా తోడబుట్టిన చెల్లెవు కానీ అవ్వా ఇక మేము పోతాను అంటే నాయన నేను తెలవక నా ఆవులు నన్ను చూసి గుర్తుపట్టి ఊరిని మా అవగారు ఆవులు దొంగతనాన్ని కొట్టుకుపోతారు అనుకున్నా కానీ ఏరుపడితే కొట్టు ఇచ్చిర్రని మాకు తెలియదు బిడ్డ, కొట్టుకుపోరు బిడ్డ అని కౌరవ మనసులో ఏమనుకున్నది?
అవును, ఆ కౌరవ మాట చెప్తే మంద కొట్టుకొని గంగేట్లో పోతారు. అప్పుడు కౌరవ అనుకున్నది, మరి అన్నదమ్ములు ఏరు పడితే ఆడబిడ్డ ఆశపడితే మరి నా అన్నలకు నేను ఆడికి రాలేదా? ఒక్క తల్లి గరబారా ఒక్క కండన మేము గారు దగ్గర జన్మనెత్తినాము.
ఎరువులేని దొరకని ఎరువు బాలని దొరకని బాల పంచుకున్నారా? ఎట్లా ఉసుకు ఎముక ఉన్నది కొల్లు మందులు అంటే మాత్రం ఎముకం లేదు. ఇలా నా అన్న లేరు వాటర్ అంటే నన్ను ఎట్లా మరిచిపోయిండు? నా అన్న నేను అడుగుతా, మొగోడు పెట్ట పుట్టిన అది అడగబుట్టి నా అన్నలో నిన్ను కొంగుదా పడకచ్చుకుండా అన్నల తోడ పుట్టలేదే నా అన్నమాత్ర రక్తం అన్నది కాదు.
గంగేటోళ్ళు కన్ని ఇచ్చిర్రంటే నీకు ఎన్ని ఇవ్వాలి?
గుచ్చి కనుక కన్నిచ్చి నీ తోడ పుట్టిన అన్ని నన్ను మనసు వానికి 5 ఇస్తాను 10 ఏరా నాకు అంత మంది అవుతుంది.
అంతే. అంతే కాదంటరా ఎవరు?
నేను వెళ్ళిపోతే నా మొగని తీసుకోపో. నేను ఒక్క
ఏ అన్నలైనా ఏరు పడతారంటే ఆడదానికి ఇంత ఆశ. తులమే ఇస్తారు, 2 తులాలు ఇస్తారు, మా అన్నలు ఏరు ఉన్నోళ్ళ అని. అట్లా నువ్వు పోతే నీ అన్నలు మాత్రం మంచికో 10 15 ఎలగొట్టరు అనవా?
మనసుకొక్క తులం పెట్టినా కానీ నాకు 5 తులాలు వస్తుంది.
బిచ్చగాళ్ళకి ఇవ్వాలి, తోడబుట్టిన ఆడదానికి ఇయ్యరా?
నేను వెళ్ళిపోయిన నన్ను మాత్రమే కచ్చకుండా నాడు బిడ్డ కబురు అవ్వదు. నేను పోతగానే మాత్రం నా భర్త దూరుకొని పోవాలి. కుడితే కడికి తన తను కొబురు భర్త దగ్గరికి వచ్చింది. మరి నా భర్త తిరుమందిర పాపయ్య ఉన్నవారయ్యా?
ఓ బాబాయ్,
ఓ తిరుమందిర పాపయ్య ఏడ తాగితే కానీ ఉంటాడు వీని తాడిదెంప.
ఓ బాబాయ్
ఓ కాదు కాదు నా మొగడు
ఎవరు మీ కొడుకు అనవా? అయ్యో ఉన్నాడా ఆయనే?
ఉన్నాడు.
అంటే లేని బొట్టు పెట్టుకుంటానా?
అయ్యో పొట్టాంటే కొందరు పేడేసుకున్న వాళ్ళు పెట్టుకుంటలేరా? మొగుడు
వాళ్ళ ఇవాళ రేపు అందరూ ఎవరైనా దారం చేసుకొచ్చుకుంటారు అట్లా.
మొగుడు ఉన్నప్పుడు
అట్లా కాదు బిడ్డ, అయ్యో ఎంతో ఎంతో గింతో గంతో ఇంత మొగడైతున్నాడు.
ఉన్నాడు.
నీ మందం పేరు నిలబెట్టుకుంటాడు.
ఆ పటేలు ఎంత ముద్దుకున్నాడు, పిలు పిలు.
ఇగో ఎడ్డోడైనా మొగడే, గొడ్డోడైనా మొగడే, పొట్టోడైనా మొగడే. నా మొగడు నాకు ఉండాలి. ఏడ కూర్చుంటే కానీ చేతులు పడితే నీ తాడు
నీ మొగడు నీకుండా పోతే ఏం మాట్లాడతావా? నా మొగడు నాకు ఉండాలంటే ఎవరన్నా అద్దంట అరావా నీ మొగడు నీకు ఉండద్దని?
ఉండాలి. ఇప్పుడు మీరు అడ్డలు ఎర్రనా? వాడు ఒకటి పడితే నువ్వు ఒకటి పడితే వాడు ఏడు ముచ్చట ముచ్చటకు ముందు చేస్తాడు.
పిలు పిలు పటేలు పిలు. ఉన్నావయ్యా?
ఉన్నావా పాపయ్యా?
కౌరమ్మ నా లంచ కౌరమ్మ.
అగా చూడు, నేను ఎంత పాపయ్యారు ముద్దుగా వెత్తే ఏందో లంచోకో లంబో ఎక్కిరించినట్టే నీ మాటలు.
సిగ్నల్. నీ అవ్వగారైనాక కోరవారు పెట్టకపోతే ఏందావా?
అయ్యో వెనకాల కట్టిన పెట్టింది.
ఏం
మంజులో సుశీలో పవిలో
అప్పుడు జనరేషన్ అట్లా, ఇప్పుడు జనరేషన్ ఇట్లా. అప్పుడు గొల్లకొరు నెట్ట పెట్టేది ఎల్లయ్య మల్లయ్య పుల్లయ్య కొమరమ్మ మల్లమ్మ గిట్ల పెట్టుకునే.
అయితే పాటిగా మొగడు కోపాన్ని తపన ఒకటి అంటే ఆడోళ్ళు పడాలి.
ఏరా ఓ పాపయ్య ఎగరా.
ఓ కౌరమ్మ నా లంచ కౌరమ్మ, నన్ను చూడకుండా ఉండవాను.
ఏందో ఆగుతలేవు.
ఓ నువ్వు మెత్తలేవు, నువ్వు మెత్తనావని
ఏ రమణ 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 బాబాయ్య రమణ రమణ రమణ. ఓ కౌరమ్మ
అయ్యా అటు చూస్తున్నావు.
నన్ను చూడకుండా ఉండవాను.
ఏ నువ్వు మెత్తనావని నిన్ను చూడండి, నిన్ను ఒక్కరోజు ఉంటానా?
ఓ కౌరమ్మ, ఓ వందలో ఉన్న చీర కడతారు.
ఓ ముందు కొడుకు నిల్చుని మాట్లాడు.
ఆగుతలేవు.
ఎవరవా వీళ్ళు? ఎవరవా వీళ్ళు?
వీళ్ళ నువ్వు ఎవరనుకుంటావమ్మా ఇంటి?
అది
ఓ
నీ తెలియదురా, నీ తెలియదురా,
నీ అమ్మ నాకేమరుకరా లంచ కొడుకు పిడా తాతి
నీ తెలియదు. అప్పుడు జతికిస్తాను.
అమ్మా సూచ చేసుకున్నావు అవి.
ఓ ఈ ఎట్నో అది ఎట్లా మా అమ్మగారు అని ఆశపడి వారికి
మరి అవ్వ ఎట్లా సంసారం చేస్తారో అవ్వ నువ్వు పట్టుకుంటారో ఇంకా ఏ ఆడదైనా ఏడులు తెల్లారు పోదు
ఓ మళ్ళా
వారి పెళ్లి చేసుకున్నప్పుడు మంచిగానే ఉండరా వీడు.
ఎవరికన్నా.
ఓ మరి లవ్ మ్యారేజ్ రో, లవ్ లవ్ లవ్.
ఆగు నిల్చో మాట్లాడు. నీ కాలు పోయి ఉన్న కాలు కొట్టేస్తా మరి. నేను అప్పుడు మంచిగానే ఉండే ముండకొడికి ఆ తలవాలవాటగా మంచిగా పెరుగుతున్నా మేము అనుకున్నాం.
ఏ మీ ఆయనే.
ఉంటా ఉంటా ఉంటే నా పరికి కిందికి పోతాను విని తాడేప్ప
ఓయ్యా నువ్వైనా వారికి ఇచ్చట్లయినా మరి.
ఓ ఏం చేయాలి బిడ్డ, అప్పుడు మంచిగా ఉంటుంది. ఓనాడు ఏం చేసినా ఆకు తాగిన పిల్లాడు కోరమ్మ నాలుగు చంపిన.
అయ్యో మీ అవను కొట్టపోయినావురా అంతే పిల్లనే కొడతారు
అయ్యో తక్కువ చేపను కొట్టుకుంటా పిల్లని కొడుతున్నా కొడితే లంచ కొడుకు నీ తాడు చెప్పండి నా నాకు నన్ను కొడతావు అని అవగానికి జెండేసింది. ఊళ్ళో నేనే, అది ఊళ్ళో నేనే
అంతే. ఏ అవతల వాడ వాళ్ళ అవగారిల్లు, ఇవతల వాడ మీ ఇల్లు.
మాలే. ఇవాళ అవగారింటి పోయి అన్నలే అన్న ఐదు అన్నలే దానికి ఇవాళ అన్న అన్నని బాగా వస్తుంది, నీ పోనందు పోనందు వస్తానికి ఏడ్చింది.
దానికి
చెల్లెని బాగా బాగా కూకో అని తీరాలని చెప్పి ఉంచుకున్నా.
ఏ కొట్టుకున్న లేరా, తిట్టుకున్న లేరా, కూడినోళ్ళు లేరా, చెల్లె కొడితే కొట్టే రాడా అచ్చిన్నాడు అడుగుదామని అన్నారు వాళ్ళు అన్నలు.
అన్నదు అన్నకు ఉన్నది. ఇక నేను ఎంతలో మూడు ఎండుకో తిట్ట బిడ్డ, 15 రోజులే ఎండుకో తిట్టడానికి అట్ట వచ్చింది అన్నదు.
10-15 రోజులు ఇక ఇటువంటి ఆయన అన్నాడు, ఏదో లంచకొడక పిల్లని పెట్టి ఎలా కొట్టుకున్నావు, తీసుకొచ్చుకోరా, ఎన్ని రోజులు అటక తింటావు, బుద్ధి లేదురా నీకు గొప్ప.
తీసుకొచ్చుకో కొప్పాటాక ఇద్దరికి తీసుకొచ్చుకుంటా.
ఉన్నా అదే నీకు
నీకు ఇచ్చేది కూడా ఉన్నదా?
ఇద్దరినే బతాను అంత ఇద్దరినే బతా అన్నా అంతే.
అంతే. ఏ మనిషి మనిషి ఇజ్జత్ ఉంటుంది కానీ
ఇక ఎత్తైతే కత్తే తీసుకొచ్చుకుంటాడు. ఇక వేనా
కొట్టిన వాళ్ళు ఎందరు లేరని
మెల్ల పిలుకున్నాడు. వేనా వాళ్ళు ఐదుగురు గుజ్జలు నట్టున్నారు.
బామ్మారుదులు.
బామ్మదులు దెబ్బ నన్ను ఎడగొడుతున్నావు అని మెల్లగా నాకు పోయి బామ్మది రాదా మెల్లగా ఇక మీ తెల్లని తోలాలి అత్తే బాబు బాబు కొంచెం లేదా తిట్టినం లేదా మంచిగా ఏం కాదు బాగుంది భయపడ మా చెల్లెని తోలుతాను.
ఏ మీ పెద్ద బామ్మారు
మా పెద్ద బామ్మరుదులు అన్నాక బావ బాబా తల వంద కలుగు అన్నారు.
అవ్వ చెల్లెని కొట్టినామని కోపం పోయింది కానీ తలలో పోదా అన్నాడు.
అందరు నీ బాగా నాకు మంచిగా గుట్టెక్కినంత బరాబరైంది. ఇక తల్లి కళ్ళ బాగా కళ్ళని కడుపాడుకుంటున్నది.
ఏ కళ్ళనోలే అంతే గుట్టెక్కినట్టు.
ఇక వేరే బిడ్డ ఇక తల్లలు వేనా, ఇక తల్లలు వేనాక మంచిగా వాళ్ళు తక్కువ తాగుతారు, నాకు ఎక్కువ బాగా దంచు అంటారు. ఇక దంచుతారు బిడ్డగా
వాళ్ళు తక్కువ పడతారు, నీకు ఎక్కువ తాగిస్తారు.
ఎక్కువ తాగుతారు. ఇక తాగిన బిడ్డ ఇక తాగిన వెనక వావులకు వచ్చినాక ఈ వాగు తాడితేనే మా ఊరికే వాగులో తాగానే ఐదు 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 దిక్కులు తిరిగి తిరిగి తుత్తుగా తిరిగింది, తుత్తుగా తిరిగి అంటారు. అదే మా తెల్లని తాగుదా మా ఒక్క తెల్లే ఇది వరకు మేము ఒక్క మాట్లాడిన మా తెల్లను అను రికాత్తే ఇటుకుతుంది ఇటే
చెల్లె ఈ కంతనంతా గుద్దిడు ఈ మూతితే
ఇది గుద్దితే ఇది అయిపోయింది. ఇది మరే మా తెల్లని కొడతావు నువ్వు ఎంత తోనిదా అని పచ్చి లెక్క ఇది మరి పెట్టి ఇది చదివేస్తాక ఇంకోటి కావసానికి వచ్చిండు. ఇది నావస్తే ఇది తెల్లని కాబట్టి ఇది పోయింది, ఇది పోయింది. ఈ ఆ కంచెలుగా ఇద్దరికి పెళ్ళానికి వస్తుంది మాట పట్టుకో. ఇక కొత్తదే లేదు, ఇక ఇక కొత్తద్దు కొత్తది దెబ్బల వాళ్ళు మనం కొత్తద్దు అనుకున్న దానికే తిట్టా
అమ్మ పెళ్ళాన్ని కొత్తాదిగా నోట బెదిరియాలిగా కొత్తది. అమ్మ
కానీ ఓ బాబాయ్య, నేను ఎందుకో పిలవలే.
ఓ కోదమ్మ
మా అన్న నా ఏడు పడతారట, అన్న లేరు పడితే మనకు హక్కు ఆడబిడ్డ అటు మాత్రం అడిగే హక్కు ఉండదు. పోదప్ప మామగారింటికి. నీకు పుట్టిందో నేను నమ్ముకున్న బిడ్డ ఏదా పోదాం.
ఓవా నువ్వైనా దూరం ఉన్నావు కొంచెం.
మీరా మీ అవ్వగారు ఆవుల పోను, నీ తిరికంతు పోను, నేను అత్తంత బతికి నా అవగానికి నీకు నాకు పెళ్ళాక వచ్చేది మీ అవ్వాయ అన్నదమ్ములు పతివేతనం కుదబెట్టి
వాడు వాడు ఫస్ట్ వేసిన గుడ్డరా, ఫస్ట్ వేసిన గుడ్డ
మేము గలాస్తాను తక్కలు
ఏ గుడ్డ
గుడ్డ గుడ్డ.
పతివేతన అవ్వాలన్నదే.
ఇగో నరమూని పిండు పుండు కూడా తాగదట, కొంచెం దేవుడు తాగడు. ఇయ్యాల నీకు ఇంటికి నచ్చి వస్తుందట తడికాట వేసుకుంటాను. వాళ్ళ ఇంటికి వస్తానా వాడు పెడితే నాకు ఉంటుంది అటు నీకేం ముచ్చి నీకేం ఉండదు నా లవకపోట.
నేను దానంత రానేదాన్ని, నేను దానంత రాను, నేను దానంత
రా రావయ్యా, దగ్గర పెట్టుకో కాలు. నీ భాషనయ్యా రావయ్యా, నీ దయనయ్యా.
అత్త నువ్వు ఊరికి వస్తాను కదా అత్తపా పైగా
అత్తవా రమ్మని భర్త రెక్క పట్టుకున్నది. మరి అవ్వగారు నాకు చెప్పేది ఎట్టేడు వాటర్ మా అన్నలంటే మాత్రం ఆ బిల్లకు అటు మాత్రం ఆడబిల్లకు ఎవరవ్వా అవ్వగారు ఇల్లు తోడు పట్టింది. వాళ్ళ భార్య అని భర్తలాట దాని మన వాసని దాని మన వాళ్ళ బయలు వెళ్ళినారు దాని మన వాసని దాని మన వాడలు వెళ్ళినారు దాని మన వాసని దాని మన.
ఒక్కొక్కరు ఊరి పోతే దంతపోతుందా ఇదో పిల్ల మగులు దంతలేదు దించలేదు అంత వస్తున్నా పైవా
ఇప్పుడు నేను పట్టుకోలే. ఈ భార్య భర్తలాట దాని మన వాసని దాని మన వాళ్ళు కూడా వస్తారమ్మ దాని మన.
ఓ కౌరమ్మ ఓ కౌరమ్మ నా లంజ కౌరమ్మ కౌరమ్మ ఓ కౌరమ్మ
ఓ దండగా
నన్ను నమ్ముతాయే ఓ కౌరమ్మ
మెల్లే
నన్ను నమ్ముతాయే కౌరమ్మ. నీ అమ్మగారు నన్ను నమ్ముతున్నావు.
ఏ నమ్మదో తత్తుపన్నారు కాదు.
ఏ తమ్ముడు నీ తమ్ముడు తల్ల మీద
లే లే,
లాస్ట్
దీనికి ఇంకో పెన్ను ఇంకొక నీతోనే పెన్ను నీతోనే పెన్ను అక్కరా.
ఇవ్వా
ఎందుకు ఉంచుకుంటున్నావు అని అడిగితే 10 మంది పోయాక
బొట్టు బొట్టు కోసం ఉంచుకుంటాంది.
బొట్టు కోసమే లేకపోతే నాకే ఆకలి కత్తది.
బొట్టు కొరకేనా?
ఈ అబద్ధాన్ని
ధర్మలో
వాడు ఓడి అక్కడేమి
ధర్మలో
మరి ధనందన మాట మంద కలిగి రావచ్చరము. ధనాధన్ కొడుకు దగ్గరికి వచ్చింది. కొడక మళ్ళీ కొండ, నీకు ఎట్లా బుద్ధి లేదురా, నీకు ఎట్లా జ్ఞానం లేదురా, మరి అవ్వను మర్చిపోయినా కొడక అన్నదమ్ములు ఏర్పడతారంటే ఆడి బిడ్డకు హక్కు ఉంటుంది.
చిన్నవాడు మర్చిపోయినావురా?
మరి అన్న.
ఎంత మాట అంటే అవ్వ కోరము.
అరే మంచి చెప్పే ముందరికే మళ్ళీ వస్తాను ఏంద్రా?
మళ్ళీ అంతంటే మళ్ళీ బోరు జనాన్ని కదా.
అరే రా.
బరాబర్.